ఇది 9/24 చూడండి. చాలామంది ఇది కరగబెట్టడంలో ఇబ్బంది పడుతున్నారు, కరగట్లేదు సరిగ్గా అంటున్నారు. సో దీనికి ఏం చేయాలంటే ఇట్లా ఒక క్లాత్ తీసుకోవాలి, స్ట్రెచబుల్ క్లాత్. ఇది బనీన్ టీషర్ట్ ఇది. సో ఈ టీషర్ట్లో తీసుకున్నాను. స్ట్రెచబుల్ క్లాత్లో తీసుకొని ఈ విధంగా మనం తీసుకొని ఇట్లా వాటర్లో పైన ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక నిమిషం వదిలేయాలి, కొద్దిగా నానుతుంది. నానిన తర్వాత ఒక చేత్తో పట్టుకొని, సో నేను కెమెరా పట్టుకొని ఉన్నాను అందుకని ఒక చేత్తో చూపిస్తాను. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో మనము ఇట్లా నలుపుతూ ఉన్నట్లయితే కంప్లీట్గా కరిగిపోతుంది. ఈ డ్రమ్ములో చూడండి ఎంత బాగా నీట్గా కరిగిందో. సో ఈ రెండు డ్రమ్ములకు కరగబెట్టేసాను నేను. ఇప్పుడు దీన్ని కరగబెడుతున్నాను. సో ఇట్లా ఒక చేత్తో పట్టుకొని మనం ఒక చేత్తో నలుపుతూ ఉన్నట్లయితే కంప్లీట్గా అది కరిగిపోతుంది. 100% ఇది వాటర్ సాలబుల్ లాగా మారిపోతుంది. కేవలం కింద కొంచెం ఒక 100 గ్రాములంతా మట్టి మాత్రం మిగులుతుంది. లైట్గా ఒక 100 నుంచి 50 గ్రాములు మట్టి మిగులుతుంది, అది పడేయండి. సో ఈ విధంగా కరగబెట్టారంటే కంప్లీట్లీ వాటర్ సాలబుల్గా మారిపోతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. డైరెక్ట్గా వేసి కరగబెట్టద్దండి, ఇట్లా క్లాత్లో వేసుకోండి.